జంగల్లుండాల్సిన కోతులు ఇప్పుడు జనాలలోకి వస్తున్నాయి. ఏ ఊర్లో చూసినా మనుషులు ఎంతమంది ఉంటే అంతకు డబలు కోతి బా ఉంటుంది. కోతులనేమో అన్ని జీవులను చూసినట్టు చూడరాయే, భక్తితో కూడిన భయం వల్ల వచ్చిన రెస్పెక్ట్ తోటి చూస్తుంటారు. ఇక అట్లా జనాల భక్తిని అడ్వాంటేజ్గా తీసుకొని అవేమో పెంకులు వీకుడు, బువ్వ కుండలు చదురుడు, పంటలను పోతంబెట్టుడు చేస్తుండే వరకు ఇక జనాలేమో కోతులను పట్టేటోళ్ళం పిలువబట్టే. ఇప్పుడు కోతులు పట్టుడు కూడా పెద్ద వృత్తి అయిపోయింది. అట్నే ఓకాడ కోతులు పట్టి సంచులేసుకొని తీసుకుపోతుంటే పెద్ద లొల్లైంది. ఎందుకో మరి?
అంబేద్కర్ కోనసీమ జిల్లా గంగవరం కాడ గమది ముచ్చటైంది కదా. ఊర్లో చేను చిలకల్లా ఇత్తుకు లేకుండా కోతులు బూకిపోతున్నాయట. ఇక ఇండ్ల బువ్వ కుండలను కూర కుండలను కూడా ఎత్తుకపోయి కిష్కింద కాండ చేస్తున్నాయట. ఇండ్ల మీద పెంకలకేలకిచ్చి బొల బొల సప్పుడు చేస్తున్నాయి. ఏహేపో ఏంది వీటితోటి రపరప అని ఊర్లో రైతులంతా ఒక్కటై కోతుల పట్టేటోళ్ళని పిలిపించిరట మనిషికింత పైసలు వేసుకొని. ఇక వాళ్ళు రైతన్నలు ఇచ్చిన పైసలు తీసుకొని ఊర్లో ఉన్న కోతుల మీద దండయాత్ర చేసిరు. ఏడ కోతి కనిపిస్తే దాన్ని వలేసి పట్టుకున్నారు. అంత మంచిగానే ఉన్నది కానీ పట్టుకున్న కోతులను ఏదన్నా బోన్లేస్తే బాగుండు, వాళ్ళు బోన్ తెచ్చుకోలే. ఇక అలవాటైన తీరులో గోనె సంచులలో వేసుకొని మూలగట్టిర్రు. అవి కూడా జీవాలే కదా. ఇక అందులో అవి ఊపిరాడక కిస్స కిస్స మొత్తుకున్నాయి పాపం. ఇక ఈ సంగతి ఊర్లున్న బజరంగ్ దళం వాళ్ళకు తెలిసింది. ఇక కోతులను సంచిలేసి వాటి జీవితీయ చూస్తారు. గింత పాపకారోళ్ళు ఉన్నారు ఏందిరా మీరు అని చెప్పి తిట్టి ఆ మూటలు ఇప్పిరిగా. వీళ్ళు కోతులను పట్టుకొని సంపుదామని చూస్తున్నారని పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చారు. ఇక పోలీసు వాళ్ళు ఫారెస్ట్ వాళ్ళకి చెప్తే ఫారెస్ట్ వాళ్ళు బోన్లను వేసుకొని ఊరికి వచ్చిర్రు. ఇక ఆ బోన్లల్లో కోతులను ఎక్కించుకొని అడవిలు ఇడిచిపెడతాను తీసుకపోయారు ఫారెస్ట్ వాళ్ళు. చూడురి ఎట్లున్నదో కథ. తిట్టబోతే అక్క బిడ్డ, కొట్టబోతే బాలింత అన్నట్టు కోతులను ఏమనలేని పరిస్థితి అయిపోయిందని పాపం రైతన్నలేమో నొసలు కొట్టుకుంటున్నారు. ఇక కోతులను పట్టుకుంటేనేమో సంఘాలోళ్ళు వచ్చి అరే అవి దేవుని రూపాలు, వాటిని గట్ల పట్టుకుంటారా అని తిట్టిపోయేవాటే. ఎటు చూసినా గోసే ఉన్నదని పాపం గోడెలా పోసుకోవట్టే రైతన్నలు.